ఇక్కడున్న ఈ తెలుగు పద్యాన్ని ఒక్కసారి గమనిస్తే రాసినటువంటి కవి తప్పుగా రాశాడేమో అనిపిస్తుంది. అదేంటంటే, బెల్లము తీపి లేదు, కడుబీదకు ధనంబు కలదు, ఊరిలో నల్లని కాకి లేదు, హరి నమ్మిన వారికి కీడు రాఘవ. అంటే బెల్లం తీయగా ఉండదని, పేదవాడి దగ్గర డబ్బు ఉంటుందని, ఊరిలో నల్లని కాకులే ఉండవని, హరిని నమ్ముకున్న వాడికి కీడని ఈ పద్యం యొక్క అర్థం. కానీ ఇక్కడ కవి ఒక ఉద్దేశ్యం ఏంటంటే, పంక్చువేషన్స్ అంటే విరామ చిహ్నాలు సరైన స్థానాల్లో పెట్టకపోతే వచ్చినటువంటి ఇబ్బందుల గురించి ఇక్కడ చెప్తోంది. ఇదే పద్యాన్ని సరైన దగ్గర విరామ చిహ్నాలు పెట్టి చదివితే, బెల్లము తీపి లేదు కడుబీదకు ధనంబు కలదు ఊరిలో నల్లని కాకి లేదు హరినమ్మిన వారికి కీడు రాఘవ. అంటే బెల్లము తీయగా ఉంటుందని, బీదవాడికి డబ్బులు ఉండవని, ఊరిలో కాకులుంటాయని, లేదు హరినమ్మిన వారికి కీడు, హరిని నమ్మిన వారికి ఎటువంటి ఆపదలు రావని ఈ పద్యం యొక్క అర్థమే మారిపోయింది. ఇంత వైచిత్రం, ఇంత రమ్యత కలిగి ఉంది కాబట్టే తెలుగుకు ఇటాలియన్ ఆఫ్ the east అని, దేశ భాషలందు తెలుగు లెస్స అని కృష్ణదేవరాయలు గారు పొగిడారేమో.